హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి రెండు శుభవార్తలు ప్రకటించారండి. సో ఆ రెండు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారికి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి రెండు శుభవార్తలు వెల్లడించారు. సో మొదటి శుభవార్త చూసుకుంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉంటారో వీళ్ళందరికీ సంబంధించి చాలామంది ఈకేవైసీ చేసుకోలేదని, సో ఎవరైతే ఈకేవైసీ ఇంకా చేసుకోలేదో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం ఈ నెల ఆఖరి తేదీ అంటే ఏప్రిల్ ముప్పై తేదీ వరకు గడువు తేదీ ప్రకటించడం జరిగింది. సో ఏప్రిల్ ముప్పై తేదీలోగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్ళి ఈకేవైసీ చేసుకోవచ్చు. అలాగే మీ సేవా కేంద్రాల్లో కాకుండా సచివాలయంలో ఈ ఫెసిలిటీ కల్పించారు కాబట్టి తప్పనిసరిగా అక్కడికి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఆధార్ సెంటర్లో కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. సో ఏప్రిల్ ముప్పై తేదీలోపు మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. ఇక రెండో శుభవార్త చూసుకుంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ఇప్పుడు ఏవైతే పాత రేషన్ కార్డులు ఉన్నాయో వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులను ప్రభుత్వం తీసుకుని రాబోతున్నారు. అలాగే ఈ కొత్త రేషన్ కార్డులు డిజిటల్ కార్డు రూపంలో ఉంటాయి. అంటే ఏటీఎం కార్డు సైజు ఎంతైతే ఉంటుందో ఆ సైజులో మనకు రేషన్ కార్డులు ప్రింట్ చేసి మే నెలలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకు ఆ రేషన్ కార్డుల మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మన డీటెయిల్స్ వచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. సో మనకి ఈ రేషన్ కార్డులు అనేవి మే ఒకటో తేదీ నుండి ప్రతి ఒక్కరికి పంపిణీ చేసే ఆలోచనలో ఉన్నారు. సో పాత రేషన్ కార్డుల స్థానంలో ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తారు. సో ఈ విధంగా మన ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి రెండు శుభవార్తలు ప్రకటించడం జరిగింది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.